యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు ఏమయ్యాడంట?
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. జీవాత్మ ఆయెను.
జీవాత్మ అయ్యాడు అని ఇక్కడ చెప్తున్నాడు. జీవాత్మ అంటే ఇప్పుడు జీవాన్ని కలుగజేసే ఆత్మ, మట్టికి జీవాన్ని కలుగజేసే ఆత్మని ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఏమి ఊదాడంట? నరుడి నాసికా రంధ్రంలోకి జీవవాయువును ఊదాడు.
జీవవాయువు.
ఇప్పుడు ఈ జీవ వాయువుని ఈ మట్టి తీసుకొని ఏమైందంటే జీవాత్మ కలిగిన ఒక శరీరముగా మారిపోయింది. సో ఈయన ఆ పరిశుద్ధాత్మ దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనిషిలో ఉన్నాడు. కొరింథీ గ్రంథంలో ఏం చెప్తున్నాడు? మీ హృదయాలు దేవుడు నివసించు ఆలయం అని చెప్తాడు. మీ హృదయాల్లో దేవుడు నివసించు ఆలయము. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ ఎక్కడున్నారు ఇప్పుడు? శక్తి తండ్రి ద్వారా ఏదైతే సృష్టికి మూల కారణమైనది ఏదైతే ఉందో ఆ మూల కారణమైన దాంట్లో నుంచి, ఆ వ్యక్తిలో నుంచి ఇప్పుడు ఒక జీవ వాయువుని ఊదినప్పుడు నరుడు మట్టి ఏమైందంటే జీవాత్మగా మారిపోయాడు, జీవించు ఆత్మగా మారిపోయాడు అని ఇక్కడ మనకు సెలవిస్తుంది. అనగా ఇప్పుడు ఈ మనిషిలో ఉన్నది ఎవరంటే ఎవరు? దేవుని యొక్క ఆత్మ. ఆ ఆత్మే ఈ పరిశుద్ధాత్మ దేవుడు. అదేవిధంగా మనకి ఇంకోసారి ఇంకో రెఫరెన్స్ కానీ చూసుకున్నట్లయితే చూడండి, రెండో కొరింథీ 3వ అధ్యాయము 17వ వచనం కానీ చూసుకున్నట్లయితే, రెండో కొరింథీ, ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రం ఉంటుందంట.
ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రం ఉండును.
ప్రభు చాలమ్మ, ప్రభువే ఆత్మ. ఏ ప్రభు? మనం ఎవరినైతే తండ్రిగా ఆరాధిస్తున్నాం, ఈ సర్వానికి ఈ సృష్టికి మూల కారణమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారనుకుంటున్నామో ఆయనే ఈ ఆత్మ అని చెప్తున్నారు. ఆ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? సర్వ సృష్టికి మూల కారణమైన వ్యక్తి నుంచి వచ్చింది. ఆ వ్యక్తి ద్వారా వచ్చిన ఆత్మే ఈ పరిశుద్ధాత్మ దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ లేకపోతే దేవుడు సర్వవ్యాప్తమి అవడు. సర్వము ప్రతి వ్యక్తిలోనూ ప్రతి చోట ఎలా ఉంటాడంటే అది రావడానికి, సర్వవ్యాప్తిలోకి దేవుడు రావడానికి మూల కారణం ఎవరంటే ఆయనలో నుంచి వచ్చిన పరిశుద్ధాత్మ, ఆయనలో నుంచి వచ్చిన పరిశుద్ధాత్మ.